ఈరోజు దేవుని మాట హెబ్రీ గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనము చూడండి. ఈయన తన ద్వారా దేవుని వద్దకు వచ్చేవారి పక్షమున, ఈయన తన ద్వారా దేవుని వద్దకు వచ్చేవారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు. గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. నేను రక్షించాల రక్షణ పొందాలి అని అనుకుంటున్నాను కానీ పొందలేకపోతున్నాను అని నీవు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ యొక్క ముప్పై ఒకటవ తారీఖు చివరి రోజున నువ్వు బాధపడుతూ కృంగిపోతూ నువ్వు నలిగిపోతూ ఉంటే దేవుడు నీతో చెప్తున్న మాట, తన ద్వారా, ఈయన తన ద్వారా, ఈయన అంటే ఎవరు? కుమారుడు. ఈయన తన ద్వారా కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. తండ్రి పరలోకంలో ఉన్నాడు. దేవుని వద్దకు వచ్చేవారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు ఆయన పక్షమున ఉన్నవారి పట్ల దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు తండ్రి వద్ద. నిరంతరము జీవించే దేవుడు ఆయన నిరంతరము జీవించుచున్నాడు. అటువంటి గొప్ప దేవుడు మనల్ని సంపూర్ణంగా రక్షించాలని శక్తిమంతుడే ఉన్నాడంట. సగం రక్షించి సగం వదిలేయడం కాదు, సంపూర్ణంగా రక్షించి రక్షించాలనే ఉద్దేశంతో ఆయన శక్తిమంతుడే ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆయన మనల్ని సంపూర్ణంగా రక్షించాడు. ఆయన శక్తిమంతుడే ఉన్నాడు. రక్షించుటకు అంటే ఏంటి? ఆయన రాకడలో మనము ఈ భూమి మీద విడిచిపెట్టకుండా ఎత్తబడే వారి యొక్క జాబితాలో మనల్ని కూడా ఉండులాగున, మనం కూడా ఉండులాగున ఆయన సంపూర్ణంగా రక్షించుటకు శక్తిగల దేవుడు, కృపగల దేవుడు, జాలిగల దేవుడు. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నీ సమస్యలను, నీ ఇబ్బందులను ఆయన ఏమాత్రము ప్రక్కన పెట్టే దేవుడు కాదు. నువ్వు నలిగిపోతున్నావా, కుమిలిపోతున్నావా, వేదన చెందుతున్నావా, అప్పులతో, అదే రీతిగా నీ సమస్యలతో నువ్వు ఇబ్బంది పడుతున్నావా, అది ఏదైనా కావచ్చు, నిన్ను సంపూర్ణంగా రక్షించుటకు ఆయన ఎటువంటి దేవుడు? శక్తిమంతుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అదే రీతిగా యూదా గ్రంథము ఇరవై నాలుగో వచనము ఆ శక్తిగల రా దేవుణ్ణి మనము ఆ శక్తిని ఏమాత్రం వదులుకోకుండా, ఆయన ఇచ్చిన రక్షణను ప్రక్కన పెట్టకుండా మనము నిత్యము ఆయనతో సహవాసం చేసినట్లయితే ఎంతో కృపచూపే దేవుడు. యూదా గ్రంథము ఇరవై నాలుగు వచనము, తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకు తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములకును కలుగునుగాక. ఆమేన్. తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును అంటే ఏంటి? తన శక్తిని, దేవుడిచ్చిన శక్తిని, దేవుడిచ్చిన రక్షణను మనము తొలగించుకోకుండా, అంటే దాని నుంచి దూరం అవ్వకుండా, దేవునిలోంచి ప్రక్కకు వెళ్ళకుండా, తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును. మన మాటల్లో తొట్టిల్ల తొట్టిల్ల తొట్టిల్లడం జరుగుతుంది, మన ఆలోచనలో తొట్టిల్లడం జరుగుతుంది. మంచివారిని చెడ్డవారు అంటాము, చెడ్డవారిని మంచివారం అంటాము. అంత మాత్రమే కాకుండా అదే రీతిగా మన మాటల్లో అనేకమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు సడన్గా ఒక తప్పు మనకు తెలియకుండానే వచ్చేస్తుంది. అయితే మనం ఏం చేసుకో చేయాలి? సరి చేసుకోవాలి. మన తప్పును మనం వెంటనే సరి చేసుకుంటే ఆయన క్షమించే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా దాన్ని విడిచిపెట్టి మనము నా దగ్గర ఏ తప్పు లేదు, నేను చాలా మంచివాడిని మంచివాడను మంచిదాన్ని అనుకుంటూ కాలం గడిపితే ఈ యొక్క ఈ తప్పులు, ఈ చిన్న చిన్న తప్పులు ఎక్కువయ్యి ఏమవుతాయి? దేవునికి మనకు అడ్డుగా ఉండి మనం తొట్టిల్ల పో తొట్టిల్లడం జరుగుతుంది. దేవుడు చెప్తున్నాడు, తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట, దేవుడు వచ్చినప్పుడు ఆయన ఎదుట ఆనందంతో మనలో ఏ దోషము లేకుండా నిర్దోషులుగా నిర్దోషులనుగా నిలవబెట్టుటకు శక్తిగల మన రక్షకుడు అయిన అద్వితీయ దేవుడు దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యం అధికారం యుగములకు పూర్వము ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక. ఆమేన్. తొట్టిల్లకుండా చూసే దేవుడు, మనల్ని పడిపోకుండా చూసే దేవుడు, నిలబెట్టే దేవుడు, ఆయన ఎదుట కూడా ఆనందంతో నిలబెట్టాలని చూస్తున్నాడు. మరి మనం నిలవ నిలబడాలి అంటే, ఆనందంతో నిర్దోషులుగా నిలబడాలి అంటే దేవుడు చెప్పాడు కదా అని మన యొక్క ఇష్టానుసారంగా మనం జీవించడం కాదు. మనము ప్రతి విషయాన్ని మనం సరిచేసుకుంటూ ఈ లోకయాత్రలో చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా కావచ్చు, మాటల్లోనే పొరపాట్లు ఉంటాయి ఎక్కువ. దేవుని రక్షణ పొందిన వారికి ఏముంటుంది? మాటల్లోనే ఎక్కువ పొరపాట్లు ఉంటాయి. వాటిని సరిచేసుకుంటూ మనం దేవునిలో సాగిపోవాలి. వాటిని ప్రక్కన పెట్టి మనం మన పనుల్లో మనం ముగిసిపోయి అసలు ఈ వారం అంతా ఏది లేదనుకోవడం పొరపాటు. ప్రతి వారం దేవుని యొక్క రొట్టి ద్రాక్షరసంలో పాలు పొందుతాము. ప్రతి వారం అది దేవుని కృప. కొంతమంది అయితే నెలకు ఒకసారి, ఏదేమైనా అప్పటికి పరిస్థితులను బట్టి, ఒక ఒక ప్రాంతాలను బట్టి, స్థితిగతులను బట్టి ఈ యొక్క దేవుని యొక్క రొట్టె మాంసంలో పాలు పొందే భాగ్యము కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమందికి అయితే ప్రతి వారం ఉంటుంది, కొంతమందికి అయితే నెలకు ఒకసారే ఉంటుంది. వారి యొక్క అనుభవం ద్వారా వారు ఇచ్చేవారుగా ఉంటారు. ఏదేమైనప్పటికీ మనము తొట్టిల్లకుండా మనము దేవుని యొక్క కృపను, దేవుని యొక్క దయను, దేవుని యొక్క నీతిని మనము వెదకాలి. మనం ఆయనతో సహవాసం చేయాలి, ఆయనతో ఉండాలి. ఆయనతో ప్రతి నిమిషము, ప్రతిరోజు మనము ఆయన వారమై ఉండాలి. ఉన్నప్పుడు మనం ఏమాత్రం తొట్టిల్లకుండా దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, ఈ లోకయాత్రలో ప్రభా నాయన, మేము తండ్రి నాయన మట్టివారము, మానవ స్వభావం ప్రభా, మా మాటల్లో తండ్రి నాయన మేము తొట్టిల్లే పరిస్థితులు ప్రభా తండ్రి నాయన యేసయ్య దయతో క్షమించండి ప్రభా నాయన. తండ్రి నాయన తిరిగి ప్రభా నాయన మా యొక్క మాటల పొరపాటును నీ దగ్గరకు వచ్చి తండ్రి ఇలా జరిగిందని ప్రభు చెప్పినప్పుడు ప్రభా దాన్ని తొలగించే దేవుడుగా ఉన్నావయ్యా యేసయ్యా. తొట్టిల్లకుండా కాపాడడానికి నీ శక్తిని నీ రక్షణను మాకు అనుగ్రహించావయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆ శక్తిని ఆ రక్షణను పోగొట్టుకోకుండా ప్రభా నాయన తుది శ్వాస వరకు ప్రభా నాయన నీలో ప్రభా నీతో సహవాసం చేస్తూ నీలో జీవించే శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభా. అవును తండ్రి, మా కొరకు ప్రభా నాయన దేవుని యొద్ద విజ్ఞాపన చేస్తున్నావయ్యా, గొప్ప దేవుడు అయ్యా తండ్రి. నీ ప్రియకుమార్ని ఈ లోకానికి పంపించడం ద్వారా ప్రభా మాకు నీ శక్తి నీ రక్షణ మాకు అనుగ్రహించావయ్యా తండ్రి. ఆ వాటిని ఏమాత్రము పోగొట్టుకోకుండా ఉండు నిమిత్తము తండ్రి యొద్ద విజ్ఞాపన చేస్తూ నిరంతరము జీవించే తండ్రి మాకు దొరికావయ్యా దేవుడు. కానీ వందనాలు చెల్లించుకుంటున్నాను. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి తండ్రి, కుమార పరిశుద్ధాత్మల దేవ నీకు తండ్రి కోట్ల కొలది స్తోత్రాలయ్యా తండ్రి. మేము ఎన్నిసార్లు స్తుతించినా ఎన్నిసార్లు ప్రార్థించినా నువ్వు మా పట్ల చేసిన కార్యాలకు ఏమాత్రము రుణం తీర్చుకోలేమయ్యా. ఈ సంవత్సరం అంతా జనవరి ఒకటి నుంచి ఈ యొక్క డిసెంబర్ ముప్పై ఒకటి వరకు వరకు నీ కనుపాపలో భద్రపరిచి తండ్రి ఎన్నో మేళ్లతో మేళ్లతో మమ్మల్ని తృప్తిపరిచావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.